ప్రజాస్వామ్యం అంటే. సో ఈ ఈ విషయం కూడా ఇంగిత జ్ఞానం లేకుండా ఎమ్మెల్యేలుగా, ఎంపీ ఎమ్మెల్సీలుగా ఎన్నికై చిన్న చిన్న ఏజ్లో పెద్ద పెదవికి పెద్దల సభకి ఎన్నికైన సభ్యులు మాట్లాడుతున్న మాటలు ఇట్లనే ఉంటాయి. అవగాహన లేని అవగాహన లేనోడు ముఖ్యమంత్రి అయితే, అవగాహన లేనోడు ఎమ్మెల్సీలు అయితే ఈ రకంగానే ఉంటాయి. ఒక వ్యక్తిని దూషి ఇప్పుడు మీరు ఒక అబద్ధాన్ని వంద సార్లు చెప్పడం వల్ల నిజమైపోతుందని చెప్పేసి అనుకుంటారు. గత ప్రభుత్వం ఇచ్చినటువంటి నోటిఫికేషన్లకు మీరు నియామకాలు ఇచ్చారు. ఈ రకంగా చెప్ప చెప్పినా చెప్ప సరే మీరు అరవై వేలు నింపినా అనుకున్నా ఇంకా లక్ష ఇరవై ఇంకా లక్ష యాభై వేలు ఉంటాయి కదా ఉద్యోగాలు ఇవ్వడానికి. లక్ష యాభై వేల ఉద్యోగాలకు మేము జాబ్ జాబ్ క్యాలెండర్ ఏమని చెప్తాను. ఈ విషయంలో జాబ్ క్యాలెండర్ అన్నప్పుడు ప్రతిసారి వీళ్ళు మాట్లాడుతున్న విధానం ఏంటంటే, జాబ్ క్యాలెండర్ ఇవ్వడానికి మొన్నటిదాకా అడ్డున్నది రిజర్వేషన్లు అడ్డున్నది అని అన్నారు. రిజర్వేషన్లు అడ్డు ఇప్పుడు తొలగిపోయింది కదా. అడ్డు తొలగిపోయిన తర్వాత మళ్ళీ ఇప్పుడు ఏమంటారు, పెండింగ్లో ఉన్నటువంటి గ్రూప్ వన్ టూ త్రీ ఈ నోటిఫికేషన్ల యొక్క టూ త్రీ ఈ యొక్క నోటిఫికేషన్స్ యొక్క మొత్తం నియామక పత్రిక అయిపోయినాక వాళ్ళకి అపాయింట్మెంట్ ఆర్డర్స్ ఇచ్చిన తర్వాత ఏ ఏ శాఖలు ఖాళీగా ఉన్నాయో ఉద్యోగాలు ఆ యొక్క ఖాళీలు ఆ యొక్క శాఖల ఖాళీలను జాబ్ క్యాలెండర్ ద్వారా ద్వారా నింపుదామని అంటారు. మీరు ఇచ్చేది నోటిఫికేషన్స్ కాదు కదా, పలానా తారీఖు నాడు నోటిఫికేషన్ ఇస్తా అని చెప్పేసి జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేసిర్రు. ఆల్రెడీ రెండు సార్లు రిలీజ్ చేసి దాన్ని బొందబెట్టిర్రు. సో అట్లా బొందబెట్టకుండా ఒక ఒక ప్రణాళికాబద్ధంగా ఒక జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేసి ఇప్పుడు మీరు జాబ్ క్యాలెండర్ ఇచ్చి ఇచ్చిన తర్వాత పలానా డేట్కి ఇస్తా అని చెప్పేసి ఆ టైంకి నోటిఫికేషన్ ఇస్తారా ఏరా? ఆ డేట్ వచ్చిన తర్వాత ఏమన్నా మీకు ఆ డేట్ ఏదైతే మీరు మెన్షన్ చేసిన డేట్ ఉంటుందో ఆ డేట్ దగ్గర మీరు కొంచెం ఎక్స్టెన్షన్ చేసుకునే అవకాశం ఉండదా? అవకాశం చేసుకొని నిరుద్యోగికి ఏంటంటే పలానా తారీఖు నాడు నోటిఫికేషన్ వస్తుంది, పలానా నెలలో నోటిఫికేషన్ వస్తుంది అనుకుంటే దానికి అనుకూలంగా ఆర్థికంగా కుంటుపడకుండా తిండికి తికానకు అప్పులు సప్పులు చేసుకొని ఇంటికి ఇంటికాడ అయ్యావా పల్లెటూళ్ళకి వెళ్ళి పంపించి చదువుకోని పంపిస్తే ఆ యొక్క పరిస్థితిని అధిగమించడానికి ఒక జాబ్ క్యాలెండర్ అనేది ఉపయోగపడుతుందని ఉద్దేశంతో ప్రతి ఒక్కడు కాంగ్రెస్ కండువా వేసుకొని మరీ కాంగ్రెస్ని గెలిపిస్తే మాకు ఉద్యోగాలు వస్తాయని చెప్పేసి ఊళ్ళలోకి పోయి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని గెలిపిస్తే ఇప్పుడు మీరు అది కా అది అడ్డం ఉన్నది ఇది అడ్డం ఉన్నది అని చెప్పేసి అంటారు. మీరు ఒక క్యాలెండర్ రిలీజ్ చేస్తే ఏదన్నా డిస్టర్బెన్స్ వస్తే మధ్యలో నాలుగు రోజులు వెనక ముందు ఎగ్జామ్స్ కానీ నోటిఫికేషన్స్ కానీ వెనక ముందు ఇప్పుడు మీరు ఇన్ని రోజులు డిలే చేసిర్రు, ఆగిర్రు. రెండు సంవత్సరం ఒక సంవత్సరంలో నింపుతాను ఉద్యోగాలు, సంవత్సరం నర అయిపోయింది, రెండు సంవత్సరాల దగ్గర దాకా వచ్చింది, నింపుతలేరు. ఇన్ని రోజులు ఆగిన వాళ్ళు ఒకవేళ ఏదైనా అడ్డొస్తే నెల రెండు నెలలు నోటిఫికేషన్ విడుదల చేయడానికి.